హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము మూడు రకాల ఆకుకూరలతో మనము ఆకుకూర పప్పు చేసుకుందామండి. నేనైతే మూడు రకాలు తీసుకున్నాను. 3 కట్టలు తోటకూర, 4 కట్టలు చిర్రాకు, ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. నేను బాగా కడిగి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాను ఈ విధంగా. అలాగే మనము 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు, 4 టమాటాలు, 2 గ్లాసులు స్మాల్ గ్లాస్ టీ కప్ గ్లాసులో నేను 2 గ్లాసులు నేను బాగా శుభ్రంగా కడిగి నానబెట్టానండి ఒక 2 గంటలు. చూసారు కదా, బాగా నానబెట్టి 2 గంటలు నానబెట్టానండి. ఇప్పుడు పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూసారు కదా, ఇప్పుడు సన్నగా మనం కట్ చేసుకున్న టమాటాలు 4 చిన్నవి తీసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ గోంగూర వేసాం కదా, ఒక కట్ట చాలు సరిపోతుంది. చింతపండు వేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా వాటర్ వేసుకుని 2 గ్లాసులు మనము ఇప్పుడు మూత పెట్టుకుందాము. మనము స్టవ్ వెలిగించుకొని మూత పెట్టానండి. ఈలోగా మనము ఈ పప్పు తాలింపు పొడి తాలింపు వేసుకుందామండి. నేను 2 స్పూన్స్ కరివేపాకు, కొద్దిగా పోపు దినుసులు, 2 ఎండుమిరపకాయలు, ఒక ఎర్రగడ్డ ఇలా కట్ చేసి పెట్టాను. వెల్లుల్లి 4 తీసుకున్నానండి. నేను కారం పచ్చిమిరపకాయలు కొద్దిగా తక్కువ వేసాను కదండి, ఒక స్పూన్ కారం వేసాను. ఇప్పుడు మెత్తగా రుబ్బుకుందామండి. బాగా ఉడికిపోయింది పప్పు, ఆకుకూరలు బాగా ఉడికిపోయింది. తాలింపులు వేసుకుందామండి. బాగా ఇప్పుడు అంతేనండి, రెడీ అయిపోయింది. ఒక 3 నిమిషాలు బాగా ఉడికించుకుందాము. తగినంత ఉప్పు వేసుకుని, ఉప్పు తక్కువైనా పర్వాలేదండి, ఎక్కువ మాత్రం వేసుకుంటే తినలేము. ఇప్పుడు 2 నిమిషాలు మరిగించుకుందామండి. వావ్, ఉడికిపోయిందండి. అంతేనండి. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, సపోర్ట్ చేయండి. Thank you friends.